స్టేజ్ వన్ లో తొమ్మిదిన్నర లక్షల ఎకరాలు ఉంటే ఏ రోజు కూడా గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఐదారు లక్షలకు ఎన్నడూ మంచి గుడ్ ఇయర్ లో కూడా మంచిగా వర్షాలు పడే సంవత్సరంలో కూడా ఆరు లక్షలు ఆరున్నర లక్షల ఎకరాలకు దాటి ఎన్నడూ నీళ్లు బారలేదు కానీ కాళేశ్వరంతో కనెక్ట్ చేసిన తర్వాత స్టేజ్ వన్ లో ఇలా తొమ్మిదిన్నర లక్షల ఎకరాలకు నీళ్లు బారినాయి ఇప్పుడు భూపాలపల్లి నియోజకవర్గం గతంలో స్పీకర్ గారు మహసూనాచారి గారే ఉండేవారు ఒక్క ఎకరానికి కూడా అసలు మొత్తం కాలువలు మూసుకపోయినాయి కాలువ రూపమే లేదు తిరిగి కాలువలు దవి ఆ ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ వన్ లో భాగంగా ఉన్న భూపాలపల్లి గాని నర్సంపేట్ గాని చాలా నియోజకవర్గాలకు మేము మొత్తం కూడా నీళ్ళిచ్చి తొమ్మిదిన్నర లక్షల ఎకరాలకు ఎస్ఆర్ఎస్పి స్టేజ్ వన్ లో నీళ్ళు ఇచ్చాం స్టేజ్ టూ అసలు మీరు పూర్తే చేయలేదు నీళ్ళిచ్చి పెట్టండి స్టేజ్ టూ లో రైల్వే క్రాసింగ్స్ గేల్ క్రాసింగ్స్ అన్ని పెండింగ్ ఉండే సర్కారు తుమ్మలు పొలిచినాయి మొత్తం ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ టూ లో స్టేజ్ పి స్టేజ్ టూ పునరుద్ధరించి కాళేశ్వరం ప్రాజెక్టు అనుసంధానం చేసి రెండు పంటలకు నాలుగు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చాం రెండు పంటలకు ఇచ్చాం ఒక పంట కాదు వానకాలం ఇచ్చినాం యాసంగి పంటకు కూడా ఇచ్చినాం ఇది నేను చెప్పడం కాదు కదా మీరు వెళ్ళి కోదాడ రైతులను సూర్యాపేట రైతులను తుంగా తొత్తి రైతుల్లోనో డోర్నకల్ రైతులను నర్సంపేట రైతుల్లోనో మహబ్బాద్ రైతులను పాలకుర్తి రైతులను అడిగితే చెప్పరా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నీళ్లు వచ్చినాయా మీకు నీళ్లు ఎప్పుడొచ్చినాయి కాళేశ్వరం కనెక్ట్ అయిన అయిన తర్వాత రెండు పంటలకు నీళ్ళు వచ్చినాయా లేదా అని మీరు వెళ్లి రైతుల్ని అడగండి ఆ నియోజకవర్గాలు రైతులను అడిగితే చెప్పరా అంటే స్టేజ్ వన్ స్టేజ్ టూలో ఒక సంవత్సరం లో కూడా నీళ్లు తక్కువైతే రివర్స్ పంపింగ్ లో ఎస్ఆర్ఎస్పీ కూడా నీళ్లు తీసుకుపోయి మనం పారించుకున్నటువంటి పరిస్థితి పంటలను కాపాడుకున్నటువంటి పరిస్థితి అంటే దాదాపు పదిహేడు లక్షల ఎనిమిది వేల ఎకరాలు స్టెబిలైజేషన్ చేసుకున్నాం అంటే నీళ్లు తక్కువైనప్పుడు కాళేశ్వరం నీళ్లతో రెండు తళ్ళలో మూడు తళ్ళకో నీళ్లు ఇచ్చి పంటలు కాపాడుకున్నటువంటి పరిస్థితి అంటే చెరువులు నింపింది మీకు కనబడదు స్టెబిలైజేషన్ మీకు కనబడదు ముఖ్యంగా మా మెదక్ జిల్లాలో మెదక్ జిల్లాలో హల్దీవాగులో కూడవెల్లి వాగులో మండు టెండల్లో నీళ్లు వదలడం ద్వారా దాదాపు ఇరవై ముప్పై వేల ఎకరాల్లో పంట పండింది కదా మా హల్దీవాగు రైతులను కూడవెల్లి వాగు రైతుల్ని అడుగుతే ఈ కాళేశ్వరం నీళ్ళ ఫలితం దక్కిందా లేదా ఆ దుబ్బాక రైతులో మెదక్ రైతులో నర్సాపూర్ నియోజకవర్గ రైతులో గజ్వేల్ రైతులను అడిగితే చెప్పరా ఆ పంట వాళ్ళ ఉపయోగం జరిగిందా లేదా అంటే ఇది ఏది ఇంజనీర్లు చెప్పనీయకుండా కేవలం తొంభై ఎనిమిది వేలే వచ్చింది అనే ఒక దుష్ప్రచారం చేసి మా మీద బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు వాస్తవానికి చెప్పాలంటే కొత్త ఆయకట్టు గాని చెరువుల కింద వచ్చిన ఆయకట్టు గాని స్టెబిలైజేషన్ కలిపితే ఇరవై లక్షల ఎకరాలకు ఇలా కాళేశ్వరం ద్వారా ఇప్పటికే ప్రయోజనం అందింది ఇరవై లక్షల ఎకరాలకు ప్రయోజనం అందింది అంటే ఈ వాస్తవాన్ని మరుగునబెట్టి ప్రజలను తప్పుతో పట్టించే విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆ ప్రభుత్వం ఇయాల ఒక దుష్ప్రచారానికి పాల్పడతా ఉంది మీకు ఇంకో చిన్న ఉదాహరణ కూడా చెప్పాలి కానీ మీరు ఎంతసేపు ఏం చేయాలో ముందుకు పోకుండా అదేదో సినిమా చూపించినట్టుగా చూపే చూపించండి మరి మొత్తం చూపించింది రాని మల్లన్న చూపింది కొండపోచమ చూపింది రంగనాయక సాగ చూపింది వాకు చూడుంది కూడవెల్లి వాగు చూడుంది నిండిన చెరువులు చూడండి అవన్నీ ఎందుకు చూపియారు మలకపేట ఎందుకు చూపియరు అంటే మీరు కేవలం ఒక భూతద్దంలో పెట్టి మా మీద బుర్ద జల్లే ప్రయత్నంలో మీరు ఉన్నారు కానీ ప్రజలకు వాస్తవాలు తెలుసు తెలవదా ఇక్కడ మెదక్ జిల్లాలో కాళేశ్వరం ఫలితం అందుకున్న దుబ్బాక సిద్దిపేట గజ్వేల్ నర్సాపూర్ మెదక్ ఆ జిల్లా రైతులకు తెలవదా సిరిసిల్ల రైతులకు గెలవదా విధంగా మరి ఆ కోదావడ సూర్యాపేట మరి అదేవిధంగా తుంగతుర్తి నర్సంపేట డోర్నకల్లు మరి మహాదు పాలకుర్తి కేసముద్రం ఆ రైతులకు గెలవదా గతంలో ఎందుకు రాలే కాళేశ్వరం వచ్చిన ఎందుకు నీళ్లు వచ్చినాయో ఆ రైతులు అడిగితే చెప్పరా సో ఇవన్నీ వాస్తవాలు ప్రజలకు తెలుసు మీరు అనవసరంగా మా మీద బురద జల్లడం మాని పరిపాలన మీద దృష్టి పెట్టండి